డోర్నకల్ నియోజకవర్గం సీరోలు మండలం సీఎం కప్ క్రీడోత్సవాల్లో భాగంగా ఆదివారం నాడు జెడ్పీహెచ్ఎస్ కాంపల్లిలో మండల స్థాయి సీఎం కప్ ఎంపిక క్రీడోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీఓ ఎస్కే గౌస్, తహసీల్దార్ పున్నం చందర్, సీరోల్ ఎస్ఐ జి సంతోష్, గ్రామ సర్పంచ్ రేపాల ఎల్లమ్మ వెంకట వీరయ్య, ఉప సర్పంచ్ పులసాని మహేందర్ రెడ్డి, గ్రామ కార్యదర్శి కృష్ణకుమార్, వార్డు మెంబర్ జోగి రమేష్, గ్రామ పెద్దలు జక్కోజు రమేష్, పులసాని రాజశేఖర్ రెడ్డి, బత్తిన ఉపేందర్, high school head master Arunasri, ZPHS Kampalli physical director Bharati, ZPHS Chintapalli physical director Jyothi మరియు క్రీడాకారులు, క్రీడాభిమానులు పాల్గొన్నారు.
పిఎంశ్రీ జెడ్పిహెచ్ఎస్ కాంపల్లి పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి సీఎం కప్ మండల స్థాయి క్రీడలకు విచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి ఎంపీడీఓ గౌస్ గారికి, సర్పంచ్ ఎల్లమ్మ గారికి, ఉప సర్పంచ్ మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ కృష్ణకుమార్ గారికి మరియు గ్రామ పెద్దలు వీరయ్య గారికి, జక్కోజు రమేష్ గారికి, సార్ రాజశేఖర రెడ్డి గారికి, ఉపేందర్ గారికి మరియు పీఈటీ పీడీలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు క్రీడాకారులకు క్రీడాభివందనాలు. మరి ఈ సీఎం కప్ క్రీడలు విద్యార్థుల్లో, యువతుల్లో క్రీడా సంస్కృతిని పెంపొందించేందుకే ఈ యొక్క క్రీడలను మన ప్రభుత్వం వారు నిర్వహించడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా పల్లె స్థాయి నుంచి క్రీడాకారులను గుర్తించి క్రీడాకారుల్లో ఉన్నటువంటి క్రీడా ప్రతిభను బాబు.
రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సీఎం కప్ ఇది రెండవ ఎడిషన్. ఇది రెండవసారి పెట్టడం. ఇది ఆల్మోస్ట్ కంటిన్యూషన్ అయితే, ప్రతి సంవత్సరం కంటిన్యూషన్ అయితే. ఈ సమావేశానికి వచ్చేసిన మండల స్థాయిలో ఈ కార్యక్రమము మన కాంపల్లి హెడ్ క్వార్టర్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఫిజికల్ డైరెక్టర్స్ మరియు ఉప సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు, పంచాయతీ కార్యదర్శి గారు, తర్వాత పత్రికా విలేకరులు మరియు క్రీడా అభిమానులు అందరికీ పేరు పేరున నా నమస్కారములు. రాష్ట్ర ప్రభుత్వము ఈ కార్యక్రమానికి గత ఈ జనవరి 17 తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇది క్లస్టర్ లెవెల్లో, గ్రామ పంచాయతీ లెవెల్లో క్రీడాకారులని ప్రతిభ, చిన్న గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళ యొక్క ప్రతిభని గుర్తించటానికి విద్యార్థులే కావచ్చు, గ్రామ ప్రజలే, పిల్లలే కావచ్చు, చదువుకున్న పిల్లలు కావచ్చు, చదువు మానేసి బయటికి వెళ్ళిన పిల్లలు కూడా కావచ్చు, వాళ్ళ యొక్క క్రమశిక్షణ కోసం, వాళ్ళ యొక్క ప్రతిభని గుర్తించడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.